నిధి. విదేశాల్లో స్థిరపడ్డ జయరాం స్వరూపలకు ఇద్దరు పిల్లలు. కొడుకు పేరు ప్రణీత్, కూతురి పేరు ప్రజ్ఞ. జయరాం తన స్నేహితులతో కలిసి బిజినెస్ చేస్తూ ఉండేవాడు. అతని బిజినెస్ బాగా జరుగుతూ ఉండేది. ఇంకా పెద్ద వ్యాపారం చేయాలని పక్క దేశాలకు ఓడల ద్వారా సరుకు పంపించడం మొదలుపెట్టాడు. అలా జరుగుతూ ఉండగా ఒకనాడు అతని సరుకంతా సముద్రంలో మునిగిపోయింది. జయరాంకి చాలా నష్టం వచ్చింది. అతని స్నేహితులంతా దూరం అయిపోయారు. అప్పుల వాళ్ళు డబ్బులు కట్టమని బెదిరించసాగారు. అప్పుడు జయరాం భార్యతో, మనము ఇండియాకి వెళదాం, అక్కడ అమ్మా నాన్నల దగ్గర నుంచి ఏదైనా సహాయం తీసుకోవచ్చు అని అన్నాడు. వెంటనే భార్యా పిల్లలను తీసుకుని ఇండియాకు తిరిగొచ్చేశాడు. ఎయిర్పోర్టు నుండి ట్యాక్సీ తీసుకొని అమ్మా నాన్న ఉన్న తోట బంగ్లాకు బయలుదేరారు. ఆ తోట బంగ్లా 15 ఎకరాలలో ఉన్న పెద్ద మూడంతస్తుల భవంతి. అందులో 60 రూములు ఉంటాయి. ట్యాక్సీ ఆగిన శబ్దానికి తోటమాలి పరిగెత్తుకుని వచ్చి చూచి, అమ్మగారు, బాబుగారు, చిన్నబాబుగారు వచ్చారు అంటూ సంబరంగా వెళ్ళాడు. ప్రణీత్, ప్రజ్ఞ ఇద్దరు నాన్నమ్మ, తాతయ్య అంటూ బిగ్గరగా పిలిచారు. పిల్లల అరుపులు విని శాంతమ్మ, రఘునాథం బయటికి వచ్చి వీళ్ళని చూసి ఆశ్చర్యపోయారు. ఒక్క మాటైనా చెప్పకుండా వచ్చారేమిట్రా, ముందుగా చెప్పి ఉంటే ఎయిర్పోర్టుకు కారు పంపేవాళ్ళం కదా అన్నారు. ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం నాన్న అన్నాడు జయరాం. ఆ రోజు అలా గడిచిపోయింది. శాంతమ్మ, జగన్నాథం హాలులో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతలో జయరాం స్వరూపతో, ఈ విషయం నాన్నగారికి ఎలా చెప్పాలో తెలియటం లేదు అని అన్నాడు. శాంతమ్మ, జగన్నాథంలు ఏమై ఉంటుంది, జయరాం ఎందుకు చెప్పా పెట్టకుండా వచ్చేశాడు అని అనుకుంటూ ఉండగా జయరాం తల్లిదండ్రుల వద్దకి వచ్చి జరిగిన విషయమంతా చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలో దిక్కు తోచటం లేదు నాన్న అని అన్నాడు. వాళ్లకున్న ఈ తోట బంగళాని అమ్మితే తప్ప వాళ్ళ దగ్గర ఇంకే ఆస్తులు లేవు. జగన్నాథం, శాంతమ్మలు చాలా బాధపడ్డారు.
భోజనాల సమయంలో జగన్నాథం, మన బంగళాలో ఎక్కడో ముందు తరం వారు నిధిని ఉంచారని మా తాతయ్య అంటూ ఉండేవాడు. మనకిప్పుడు అది దొరికితే ఎంత బాగుండేది అన్నాడు. పిల్లలతో సహా అందరూ ఈ విషయం విన్నారు. వెంటనే పిల్లలు ఆ నిధిని వెతకాలి అనుకున్నారు. వెంటనే వెతకటం ప్రారంభించారు. 60 గదులలో గోడలు, అల్మారాలు, బీరువాలు వెతికారు. ఏమీ దొరకలేదు. చివరకు క్రింద స్టోర్ రూమ్లోని వెతకటానికి వెళ్ళారు. ప్రణీత్, ప్రజ్ఞ వెళ్ళడం చూచి తాతయ్య కూడా వాళ్ళ వెంట వెళ్ళాడు. స్టోర్ రూమ్లో ఒకచోట కార్పెట్ కింద ఏదో శబ్దం వచ్చింది. కార్పెట్ని జరిపి చూస్తే అక్కడ తలుపు ఉన్నది. బీగం వేశారు. తాతయ్య ఆశ్చర్యపోయాడు. వెంటనే తాళం పగలగొట్టి మెట్ల గుండా క్రిందికి దిగి వెళ్ళారు. లోపల 5 గదులు ఉన్నాయి. పెద్ద పెద్ద ట్రంకు పెట్టెలు ఉన్నాయి. వాటిని తెరిచి చూశారు. పాతకాలం పట్టుగుడ్డలు ఉన్నాయి. ఇంకొక దాంట్లో చెదపట్టిన పుస్తకాలున్నాయి. ఇంకొక దాంట్లో పాత సామాన్లున్నాయి. ఇంకొక దాంట్లో గాజు సామాన్లున్నాయి. అక్కడ ఏమీ దొరకలేదు. దిగులుగా బయటకు వచ్చి తలుపు వేసి బీగం పెట్టి కార్పెట్ పరిచి వెళ్ళారు. రాత్రి అయ్యింది. అందరూ భోజనాలు అయిపోయాయి. నాన్నమ్మ తాతయ్యలతో కలిసి పిల్లలు హాలులో కూర్చుని ఉన్నారు. ఇంతలో జయరాం వచ్చి, నాన్నగారు, మన ఆస్తి కొనటానికి మనిషి దొరికారు అన్నాడు. అందరూ బాధగా ఉన్నారు. వర్షం కురుస్తూ ఉంది. అందరినీ చూసిన పిల్లలు దేవుడిని ప్రార్థించారు. మాకు ఆ నిధిని చూపించు తండ్రి, మా అమ్మ నాన్న, నానమ్మ తాతయ్య అందరూ ఆనందంగా ఉండాలి అని అన్నారు. అప్పుడు ఒక పెద్ద మెరుపు మెరిసింది. ఆ ఇంటి పెరట్లో ఉన్న ఫౌంటైన్పై పిడుగు పడింది. అది పగిలిపోయింది. ఆ పిడుగుపాటుకు అక్కడంతా ఏదో మెరుస్తూ కనిపించింది. పిడుగు శబ్దానికి అందరూ ఉలిక్కిపడి ఏమైంది అని బయటకు వచ్చారు. ఇంటి ముందు అంతా బంగారం, వజ్రాలు ఎగిరి పడి ఉన్నాయి. మెరుపుల కాంతికి వెలిగిపోతున్నాయి. అది చూచి అందరూ ఆశ్చర్యపోయారు. మన ముందు తరం వాళ్ళు నిధిని గురించి చెప్పింది నిజమే అనుకున్నారు. ఆ నిధిలో రాగితో చేసిన తాళపత్ర గ్రంథాలు కనిపించాయి. అందులో ఈ నిధి మొత్తం మా సొంతం, ఇది మా తరం మా వారసులకు మాత్రమే చెందాలి అని రాసి ఉంది. జయరాం తనకు కావలసినంత తీసుకుని మిగతాది మళ్ళీ అక్కడే దాచిపెట్టేశాడు.
తరువాత తరంలో ఎవరికైనా అవసరం రావచ్చని వారు అలా నిధిని దాచిపెడుతూ ఉంటారు. తరువాత జయరాం విదేశాలకు వెళ్ళి తన అప్పులను అన్నీ తీర్చేసి తిరిగి ఇండియాకు వచ్చేశాడు. జయరాం తన భార్యాబిడ్డలు, తల్లిదండ్రులతో కలిసి తన తోట బంగ్లాలో సుఖ సంతోషాలతో జీవించాడు.